ఈరోజు మీ అందరికీ స్పెషల్ మోటివేషన్ ఇవ్వమని పవి నన్ను స్పెషల్గా రిక్వెస్ట్ చేసి పంపింది. చెప్పేటప్పుడు నన్ను చూడాలి, ఓకే? సో మిమ్మల్ని మోటివేట్ చేయడానికి నేను సారీ అనే 6 అక్షరాల పదం గురించి మీకు చెప్పబోతున్నాను.
హలో, సారీ, 6 కాదు 5.
సి, నువ్వు ఆల్రెడీ మోటివేట్ అయిపోయావు. సో మీరందరూ మోటివేట్ అవ్వడానికి రెడీ అయిపోయారనమాట.
ఏడ్చావులే.
మనం ఒక పర్సన్కి సారీ చెప్పడం అంటే మనం తప్పు వాళ్ళు రైట్ అని కాదు. మనం ఎదుటి వారికి ఈ తప్పు రైట్ అనే నాన్సెన్స్ కట్టి ఎక్కువ వాల్యూ ఇస్తున్నాం అని అర్థం.
అసలు మాకీ మోటివేషన్లు క్లాసులు పీకడానికి నువ్వేం సాధించావు లైఫ్లో?
నేను సారీ చెప్పాను రా.
ఏంటి సారీ చెప్పావా?
Yes, I reach nirvana. What a fantastic place it was. రే, తప్పు చేసి సారీ చెప్పేవాడు నిజాయితీ పరుడు.
అబ్బా,
సగం తప్పే తనదైనప్పటికీ సారీ చెప్పేవాడు తెలివైనవాడు. అసలు తప్పే చేయకుండా సారీ చెప్పే మహానుభావుడేరా మొగుడు, హస్బెండ్. అరే నో నో నో, ఎస్ ఎస్, నేను ఒకప్పుడు మొగుడినేరా.
అంటే మీరు
ఇంతకంటే ఏం కావాలరా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి? కమాన్ రా, నన్ను చూడమని చెప్పాను. ఎందుకు ఏడుస్తున్నావురా?
నా గర్ల్ ఫ్రెండ్ బ్రేకప్ చెప్పిందన్నా.
లైఫ్ అంతేరా, it's like an algebra. Let me tell you guys, sometimes you think of your ex and ask yourself why. No, please don't ask me about Z. వచ్చాడు కాంప్లికేటెడ్ ట్రిగ్నోమెట్రీ. నిషాతో డివోర్స్ అన్నావు, సెకండ్ టైం కలిసావు, పవితో ప్రేమన్నావు, ఇప్పుడు థర్డ్ టైం కలిసావు, పవితో పెళ్ళంటున్నావు.
పెళ్ళని నేను అనట్లేదురా, తనంటుంది.
అరే ప్లీజ్ రా, నీ పెళ్లి కోసం అందరం ఎదురు చూస్తున్నాం రా.
చేసుకుంది ఒకసారి చాలదా? అయినా పాన్ ఇండియా ఎదురు చూడటానికి ఇదేమన్నా ప్రభాస్ పెళ్ళా? నా పెళ్ళిరా. రే కొంచెం టైం ఉంటే అంతా సెట్ అయిపోతుంది, నాకు తెలుసు. Time can change anything.
సరే అలా అయితే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడేసి.
మళ్ళీ మొదలైంది.
ఇవన్నీ నీ కొత్త ఏంట్రా? నిషాతో ఇన్ఫినిటీ వారు, పవితో end game. You are the joker without Batman రా.
వాళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకోలేదు కదరా. రే పవీరా,
ఇక్కడ నేనెందుకురా?
హెల్ప్కి నువ్వు నా ఫ్రెండ్వి కదా.
ఏం హెల్ప్ రా? నేను చంపేస్తే మోసుకెళ్ళడానికా?
Yeah, can you give me one? Phone ఎందుకు ఎత్తట్లేదు?
అది చూడలేదు.
మా పేరెంట్స్ వెళ్ళేటప్పుడు ఫోన్ చేయమంటే చేశాను.
ఓ
ఇప్పుడు అంతా ఓకేనా? చాలా కంగారు పడ్డాను.
ఓకే ఓకే. పవి, నీతో కొంచెం మాట్లాడాలి.
ఫస్ట్ నీకు ఒకటి చెప్పాలి, ఆగు. సీక్రెట్, 1 minute.
సర్ప్రైజా?
సర్ప్రైజా?
Come.
చుప్పా, ఇదిరా టైమింగ్ అంటే. నీ లైఫ్లో స్పైస్ వచ్చేసిందిరా మామ.
స్పైస్ ఏంట్రా?
మౌస్ ప్లూరల్ మైస్ అయినప్పుడు స్పౌస్ ప్లూరల్ స్పైసే కదరా.
ఏంట్రా ఎలా ఉన్నావు?
నువ్వేంటిక్కడ?
అదేం క్వశ్చన్, రీసెట్ ఎందుకు వస్తారు?
జీవితం సంకనాకించడానికి. No offence.
ఇంతకీ సింగిలేనా నువ్వు, లేకపోతే ఎవరన్నా? నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండు, వీడికి నువ్వు నేనని తేడా లేదు. ఛాన్స్ దొరికితే నిన్ను కూడా లవ్లో పడేస్తాడు.
ఎగ్జాక్ట్లీ, నేను అందుకే వాడికి ఛాన్స్ ఇవ్వను. Is a bloody Thanos of friendship and love, you know. I mean, we're the Avengers, right? And you are the Black Widow.
సరే సరే, నువ్వు వెళ్ళిప్పుడు,
ఓయ్ ఎన్ని హడావిడి.
నీకేదో పని ఉంటుంది కదా, వెళ్ళు.
విక్రమ్, తనకేం పనిలేదు, ఫుల్ ఫ్రీ.
అయితే పవికి పని ఉంది, చాలా మందికి ఇంటర్వ్యూలు తీసుకోవాలి. వైశాలి కొత్త క్లయింట్స్ పంపించింది.
ఓహో ఓకే, సో తమరింకా వైశాలితో టచ్లో ఉన్నారన్నమాట.
Your mouth is directly proportional to your problems రా మావా.
నీకు డివోర్స్ ఇచ్చి మంచి పని చేశాను. ఛా!
నిషా,
She definitely the Black Widow. మీ ఇద్దరి మధ్యలో ఇబ్బందిగా నేనెందుకు, నేను వస్తాను రా.
రే రే ఉండరా, కొంచెం మోటివేట్ చేయరా.
Motivation? I one second, I just put some music for ambience. Listen to me. మనం తప్పు చేస్తే కరెక్ట్ అని చెప్పేవాళ్ళు, కరెక్ట్ చేస్తే తప్పని చెప్పేవాళ్ళు మంచోళ్ళు. మనం ఏం చేసినా తప్పని, అమ్మో తప్పు తప్పు. మనం తప్పు చేసి తప్పని చెప్పేవాళ్ళు, కరెక్ట్ చేసి కరెక్ట్ అని చెప్పేవాళ్ళు మంచోళ్ళు. మనం అయ్యో ఒక నిమిషం ప్రాక్టీస్కి వస్తాను ప్లీజ్. ఇక్కడ ఇక్కడ ప్లీజ్.
పవి, నీతో కొంచెం మాట్లాడొచ్చా?
ఇందాకన్నావు కదా, చెప్పు. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు?
పవి, నేను చెప్పేది కొంచెం వింటావా ప్లీజ్?
టైంపాస్ అనుకుంటున్నావా నన్ను?
ఎప్పుడు నీ గురించి అలా అనుకోలేదు నేను. ఇప్పుడు మన పెళ్ళికి రెడీగా లేను అంతే.
ఎవరు దీనికి రెడీగా ఉండరు విక్రమ్, రెడీ అవ్వాలి. మనిద్దరికి ఒకరంటే ఒకరికిష్టం, ఒకరి గురించి ఒకరికి తెలుసు, ఇంకేం కావాలి? సరే, నీకు టైం కావాలంటే తీసుకో, నేను వెయిట్ చేస్తాను. బట్ ఎందుకు టైం కావాలో ఇప్పుడే క్లియర్గా చెప్పు. నీకు నన్ను పెళ్లి చేసుకోవడానికి టైం కావాలా, లేక అసలు పెళ్లి చేసుకోవడానికే టైం కావాలా? చెప్పు విక్రమ్.
ఇంత సూటిగా నిలదీసి నా దగ్గర సమాధానం లేని ప్రశ్నలు అడుగుతారేంటి వీళ్ళు? అప్పుడు నిషా, ఇప్పుడు పవి.
ఇంతసేపు నువ్వు ఆలోచిస్తున్నావంటే ఖచ్చితంగా నీ దగ్గర సమాధానం లేదు, అంతేగా? చెప్పు విక్రమ్, నిన్ను ఎలా నమ్మాలి?
సారీ విక్రమ్, నేను నీలా కన్ఫ్యూజ్ జోన్లో బ్రతకలేను. నీకేమైనా ఇన్సెక్యూరిటీస్ ఉంటే అవి నీకు నువ్వే క్లియర్ చేసుకోవాలి. వాటి వల్ల నేను నా లైఫ్ రిస్క్ చేయలేను. నాకు మాత్రం ఒక రెస్పెక్ట్ఫుల్ రిలేషన్షిప్ అంటే అది పెళ్లితోనే ఎండ్ అవ్వాలి. కొన్ని విషయాల్లో నేనింకా ఓల్డ్ స్కూలే.
పవి, నేను చెప్పేది కొంచెం వింటావా? All I'm trying say is
నీ దగ్గర సమాధానాలు లేనప్పుడు ఏం మాట్లాడకు విక్రమ్, నువ్వు ఇంకా వెళ్ళొచ్చు.
పవి, ఇది బ్రేకప్ అయినా నాకు మాత్రం పెళ్లి కాకుండానే డివోర్స్ అయినట్టే. మళ్ళీ ప్యానిక్ అటాక్ వచ్చేలా ఉంది. కిచెన్ మైండ్ డైవర్ట్ చేయాలి. దీనమ్మ నంబర్ బ్లాక్ చేసిందేంటి?
హే పవి, ఇది చూడు. Business women meetup next week ఉందంట. వెళ్ళి రీసెట్ ఐడియాని ప్రెజెంట్ చేస్తే ఫర్ షూర్ మనకి ఎక్కువ రీచ్ ఉంటుంది.
నేను చూశాను. ప్రెసెంటేషన్ రెడీ చేయి, వెళ్దాం.
Okay done. Hi.
Pavi, నా నంబర్ ఎందుకు బ్లాక్ చేసావు? సరే వదిలే. చూడు, ఈ 10 నెలలు మనం ఎంత బాగున్నాం. నాతో నీకేం ప్రాబ్లం లేదు, నీతో నాకేం ప్రాబ్లం లేదు. పెళ్ళప్పుడు ఎందుకు కొన్నాళ్ళు ఇలాగే ఉందాం అంటున్నాను అంతేగా. దానికి ఎందుకు అంత ఇబ్బంది?
సరే ఇది చెప్పు, మనకి పెళ్ళైన తర్వాత మనిద్దరికి గొడవైందనుకో, అప్పుడేం చేస్తావు నువ్వు?
ఇదేమన్నా క్రిస్టఫర్ నోలన్ సినిమానా? నేను నా ఫ్యూచర్లోకి వెళ్ళి నేనేం ఆలోచిస్తున్నానో తెలుసుకుని మళ్ళీ ప్రజెంట్లోకి తిరిగి వచ్చి చేతులు కట్టుకుని నీతో చెప్పడానికి.
ఓకే, మనం గొడవ పడ్డాం. ఆప్షన్ ఏ, నువ్వు నన్నొక మాట, నేను నిన్నొక మాట అనేసుకుంటాం. ఇంకక్కడితో దాని గురించి వదిలేస్తాం. ఆప్షన్ బి, గొడవ పడతాం, ప్రాబ్లం ఏంటో తెలుసుకునేందుకు ట్రై చేస్తాం, సాల్వ్ చేస్తాం. ఆప్షన్ సి, ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోతాం.
ఎంసెట్ ఎగ్జామ్స్లో లాగే ఈ ఆప్షన్స్ ఏంటి?
అదే అనుకో, ఫస్ట్ ఒక ఆప్షన్ చెప్పు.
ఆ ఆప్షన్స్లో నా ఆన్సర్ లేదు.
తెలుసు.
నేను చెప్పనా నీ ఆన్సర్ ఏంటో? నువ్వు అసలు ఏం మాట్లాడవు, మాట్లాడలేవు కూడా, అసలు గొడవే పడవు.
కరెక్టే కదా. అయినా గొడవ పడేవాడిని ఏమ్మాయి కోరుకుంటుంది చెప్పు?
చెప్పానా నాకు తెలుసని?
దాంట్లో తప్పేముంది?
తప్పే. తప్పించుకుని తిరిగితే అసలు ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది? అలా ప్రాబ్లమ్స్ అన్నీ పెరిగి పెరిగి నేనే పెద్ద ప్రాబ్లంలా కనబడతా. ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్స్కి కోర్టులో అందరి ముందు నిల్చొని సమాధానం చెప్పాల్సొస్తుంది. ఇలా ఆల్రెడీ జరిగింది కదా ఒకసారి. ఇంకో క్వశ్చన్, నాకు పిల్లలు కావాలి.
ఇస్తాన్రా ఇస్తాన్రా, కూర్చో.
నాన్నా నాన్న, నీకేదైనా చెప్పాలనుందా?
ప్రాణం పోయినా ప్రేమించొచ్చు, కానీ విడాకులైతే మాత్రం చచ్చినా ప్రేమించొద్దురా.
నాన్నా అయ్యో.
నువ్వు నీ ఫ్రెండ్స్తో బ్యాంకాక్కి ప్లాన్ చేశావు. ఇన్ఫాక్ట్ ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నావు. కరెక్ట్గా వెళ్లే టైంకి మన కొడుక్కి యాక్సిడెంట్ అయిందనుకో.
పవి, ఎందుకంత నెగిటివ్గా?
మరీ ఎక్కువైంది కదా. సరే, మన కొడుక్కో కూతురికో హై ఫీవర్ వచ్చి హాస్పిటల్కి వెళ్లాలనుకో. Option A, option B, trip cancel చేసుకుని హాస్పిటల్కి వస్తావు. అట్లీస్ట్ ట్రిప్ని పోస్ట్పోన్ చేసుకుని హాస్పిటల్కి వస్తావు. సారీ విక్రమ్, ఇక్కడ నీకు రెండు ఆప్షన్సే. లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్లో ఆప్షన్ సి ఉండదు.
పవి, ఏంటి సిలీగా ఈ క్వశ్చన్స్?
నాకు ఫ్యామిలీ కావాలి. అది మనం స్పెండ్ చేసిన 10 months లాగా ఉండదు. కొన్ని కాదు, చాలా కాంప్రమైజెస్ ఉంటాయి. అవన్నీ నీ వల్ల అవుతాయా లేదో నాకు తెలియాలిగా. కలిసి బ్రతికే వాళ్ల దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసేవి కొన్ని ఉంటాయి. అలా అని అవన్నీ చెప్పి నేను ఫోర్స్ చేయలేను. At the same time expect చేయకుండా ఉండలేను. I hope you got your explanation.